హాయ్ అండి, క్యాబేజీ పచ్చడి ఇప్పుడు ఎలా చేయాలో నేను చూపిస్తున్నాను. ఇది ఫంక్షన్స్లో చేస్తారు, క్యాటరింగ్ వాళ్ళు చేస్తారు, బాగా వస్తుంది. నేను కూడా ట్రై చేశాను. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కూడా చెప్పండి. దీనికి ముందుగా పాన్ తీసుకుని అందులో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని మినపప్పు, నువ్వులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి రెండు వేసాను. మనకి కారానికి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఇంగువ, టమాటీలు, క్యాబేజీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసి ఒకసారి కలుపుతూ అట్లా మూత పెట్టుకుంటే సరిపోతుందండి. అన్నీ వేసేసిన తర్వాత ఇందులో ఉప్పు, పసుపు, చింతపండు ఈ మూడు వేసేసి మనం మెత్తగా మూత పెట్టేసి వదిలేసామంటే ఒక 10 నిమిషాల్లో మగ్గిపోతుంది, వాటర్ ఏం వేయక్కర్లేకుండా. ఇది మగ్గిన తర్వాత చల్లారి పెట్టేసి తర్వాత మిక్సీ జార్లో వేసుకుని పల్స్ మోడ్లో ఒక 2-3 టైమ్స్ పల్స్ వేసామంటే సరిపోతుంది. కొంచెం బరకగా వస్తుంది, రోట్లో చేసుకున్నట్టుగా వస్తుంది. చూసారా, ఇట్లా వస్తే సరిపోతుందండి. దీనికి పోపు ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి వేస్తున్నాను. లేకపోయినా బాగానే ఉంటుంది. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.